V S three sixty nine T V news కి స్వాగతం.
అందరు నడుము మీద పెట్టండి. ఎవరు వీలైతే వాళ్ళు జాగింగ్ చేయండి. స్టాప్. కింద చూసుకోండి. నెక్స్ట్ అందరూ మోకాళ్ళ మీద చేయబెట్టండి. క్లాక్ వైజ్ తిప్పాలి. One two three four five.
Wheel.
Anti clockwise reverse. One two three four five. Stop. Next నడుము మీద చేయబెట్టండి. నడుము క్లాక్ వైజ్ తిప్పాలి. One two three four five. Anti clockwise reverse. One two three four five. Stop. అందరి చేతులు ఇట్లా పెట్టండి.
జితు.
ఇది వదిలేండి. అందరి చేతులు ఇట్లా పెట్టండి. చూడండి, ఇట్లా మో చేతులు ఇట్లా తగలాలి. వన్
దీని ఫ్రెండ్ వా నువ్వు?
ఫైవ్ రివర్స్.
ఎప్పుడే వచ్చింది ఒక రోజు వస్తే అప్పుడే ఫ్రెండ్ అయినావా?
త్రీ. ఏ తగలాలి. అర్ధ అంటే సగము, చక్రము అంటే మన వీల్, మనం బైకులో ఉంటుంది కదా, అంటే సగం వీల్ ఆకారంలో మన నడుము రావాలన్నమాట.
ఆ బ్యానర్ కట్ ముందరికి వెళ్ళు. బ్యానర్ లేదు.
దీన్ని అర్ధ చక్రాసనం అంటారు.
ఉమ్.
ఏమంటారు?
బ్యానర్ రౌండ్ షేప్ ముందరికి వెళ్ళు.
ఎన్నికల రెండు బొడనైలు తగలాలి.
ఆ ముందరికి వెళ్ళి బ్యానర్ మొత్తం సారాలది.
గాలి పీలుస్తూ ఇట్లా ఉంచాలి.
ఫస్ట్ బ్యానర్ కావాలి.
అందరు ఎన్నికల బొటన వేలు పెట్టండి. ఇట్లా ఇట్లా పెట్టుకోండి. మీకు ఎంత వీలైతే అంత చేయండి, పడిపోయేటట్టు చేయొద్దండి. రోజు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అందరు ఎన్నికలు చేయబెట్టండి. గాలి పీ రెండు ఇప్పుడు ఈ రెండు చేతుల మీద ఇట్లా రావాలి.
బ్యానర్ వస్తుందా? బ్యానర్.
మేడం.
ఆహ్వానిస్తున్నాం. Vempenta high school, Vempenta high school staff, Vempenta high school staff, Pamulapadu madam గారు, ఎంఈఓ ఆఫీస్ పాములపాడు మేడం గారు సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నాం madam. High school Vempenta head master గారు మరి స్టాఫ్ మేడం గారిని మరి వేంపెంట మరి ఇక్కడ పనిచేసి కూడా సారు మరి హెడ్ మాస్టర్ కూడా పనిచేసినారు. మరి సన్మానం చేసినందుకు మా పాఠశాల తరఫున ధన్యవాదాలు సార్. నెక్స్ట్ వ్యాయామ ఉపాధ్యాయులు, పాములపాడు వ్యాయామ ఉపాధ్యాయులు సిద్ధంగా పి ఆహ్వానిస్తున్నాం. మరియు M E A P model school Pamulapadu staff సన్మానిస్తున్నారు. రండి మేడం. పామ పాములపాడు ఎంఈఓ ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ అందరూ వేదిక మీదకి రావాలి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. ఇక్కడ కూడా మరి అయిపోయినటువంటి వాళ్ళకు మరి అతిథులకు కూడా మరి భోజనాలు సిద్ధం చేయాల్సిన చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆత్మకూరు మరి స్టాఫ్ పీఈటీ మేడం గారు మరియు ఎంఈఓ ఆఫీసు స్టాఫ్ మేడం గారిని సెలవుతో సన్మానిస్తున్నారు. Thank you madam, మా పాఠశాల ఆహ్వానాన్ని మన్నించి వచ్చి మరి సన్మానం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు madam. Next Mitakandala high school Mitakandala high school staff సిద్ధంగా ఉన్నారు. మరి మిట్టకందాల హెడ్ మాస్టర్ గారు మరియు సారు సుబ్బయ్య సారు కూడా ఇక్కడ పనిచేసి మరి వెళ్ళినారు. మరి మేడం గారిని సార్ మా ఆహ్వానాన్ని మన్నించి మేడం గారిని శాలువాతో వాటితో సన్మానించినందుకు మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ మరి సన్మానిస్తున్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకు వచ్చి సన్మానిస్తున్నందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ స్టాఫ్ అందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఇక్కడ చూడండి ఒకసారి.
నెక్స్ట్ సార్, పాములపాడు మండలంలో ఎప్పుడు గేమ్స్ జరిగినా మేడం ఉపాధ్యాయులకు ఎంతో సహకరించారు సార్, పీడీలు, పీటీలు మరియు ఆత్మకూరు నుంచి.
వాళ్ళు మరి మేడం గారిని సన్మానిస్తున్నందుకు వరకు మా పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సన్మానం చేసినందుకు మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you sir. Veepanagandla head master sir Ravi sir సిద్ధంగా ఉండాలని చెప్తున్నాం.
అరచేతులు వేసుకో.
మరి సారు రవికుమార్ సార్ గారు వీపనగండ్ల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ కూడా మరి.